ఈరోజు మా వినాయకుడికి ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోతే మేమైతే నిమజ్జనం అయితే చేయబోతున్నాము. ఫైవ్ డేస్ చాలా చక్కగా పెట్టుకున్నాము. And everyday morning evening దీపాలు పెట్టుకొని ప్రసాదం అన్నీ కూడా చాలా చక్కగా అయితే చేసుకున్నాము. సో నా పేరు లాస్య అండి. మేము వచ్చేసి కరీంనగర్లో ఉంటాము. సో ఈ వీడియో వచ్చేసి మేమైతే ఫైవ్ డేస్ అయిపోయినాక నిమజ్జనం అయితే చేస్తున్నాము. సో ఇప్పుడైతే welcome to my channel. మేము ఇప్పుడు ఇక్కడ ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాను. సో ఈ లాస్ట్ డే పులిహోర, చింతపండు పులిహోర అయితే రెడీ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే స్వీట్ అండ్ శనగలు, ఇక్కడైతే చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఆలోపు మనమైతే దేవుడికైతే మేమైతే బయటికి వెళ్ళి నిమజ్జనం చేస్తలేము. సో ఇంట్లోనే ఇలా ఒక టబ్బు తీసుకొని బొట్లు పెట్టేసి, బొట్లు కన్నా ముందు టబ్బు పెట్టే ప్లేస్లో కూడా బొట్లు మన ముగ్గు అదంతా వేసుకొని టబ్బు పెట్టేసి టబ్బులో వాటర్ నింపుకోవాలి నింపుకోవాలి అండ్ దాంతోపాటు మనము వినాయకుడిని ఎప్పుడు కానీ గంగలో కలపాలి అని అంటారు కదా. సో అట్లా మా దగ్గర మా ఇంట్లో గంగ నీళ్ళు ఉన్నాయి. సో ఆ నీళ్ళు కూడా కలిపేసి మేమైతే అందులో నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. సో ఇక్కడైతే మేము దేవుడి దగ్గర ప్రసాదాలు పెట్టాం. ప్రసాదాలు పెట్టినాక కొద్దిసేపటికి ఇంకా తీద్దామనే టైంకి కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత మేము తీద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాం. సో కొబ్బరికాయ అయితే కొట్టేసాము. మేమైతే చాలా మంచిగా అయితే చేసుకున్నాం. ఫైవ్ డేస్ చాలా మంచిగా అయితే అనిపించింది. సో ఇక్కడ చూసారు కదా, ప్రసాదాలు దేవునికి అయితే పెట్టాను. ఇలా మేమైతే అలంకరించుకున్నాము. మాకు చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇయర్ దీనికన్నా కొంచెం పెద్దదైతే పెట్టుకోవాలి. సో ప్రిపేర్డ్గా అయితే ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే చేసుకోవాలని కోరుకుంటున్నాము. మోక్ష రెడీ?
హ్యాండ్ కడతా నీకు.
మోక్ష ఇటు చూడు, ఫోటో తీస్తాను, నేను కడుతాను. కట్టేటప్పుడు నేను తీసుకోవద్దా? మోక్ష రెడీ? ఎక్కడున్నావు? ఎక్కడ? మోక్షకి మా పాప ఇట్లా తలకాయకి అది కట్టుకోవడం అంటే చాలా ఇష్టం. ఎక్కడ చూసిందో, షార్ట్స్లో చూసిందో, ఎక్కడ చూసిందో కానీ అవి తీసుకురమని ఒకటే గోల. అవి తీసుకుని వచ్చినాక మా ఇద్దరికి కూడా కట్టుకోమంది. సో మేమిద్దరం కూడా కట్టుకొని దేవుణ్ణి అయితే ఇలా తీసేటప్పుడు మా పాప తనంతట తానే హారతి పట్టుకొని ఇస్తుంది దేవునికి. సో దేవుని తీసేటప్పుడు మూడు సార్లు తీసుకుంటూ పెట్టాలి. సో అది ఇక్కడ బాగా చేస్తున్నాడు. ఆ తర్వాత మేమైతే నిమజ్జనం చేస్తున్నాము. ఇట్లా తీసి పెట్టాలంట. మాకు ఇది ఫస్ట్ టైం దేవుణ్ణి పెట్టుకోవడం. ఏదైనా మిస్టేక్స్ అయితే సారీ, ఏమైనా తెలిసిన వాళ్ళకు ఉంటే. సో ఇలా అయితే మేము వినాయకుడిని తీసుకొచ్చినాము. నేను తెలిసిన ఫాలో ఏంటంటే దేవుడి మా మన దేవుడు వీపు అనేది మన సైడ్ ఉండాలంట. సో అలా తీసుకెళ్ళాలి దేవుడు అనేది. మన సైడ్ అయితే ఫేస్ ఉండదు, వీపు సైడ్ మనం ఇట్లా పట్టుకోవాలి. ఎవరికైనా తెలియని వాళ్ళకి చూడండి, ఇలా అయితే తీసుకెళ్ళాలి దేవుణ్ణి. సో మేము ఇక్కడ టబ్బు దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాం. బయట పెట్టినాం టబ్బు. మా పాప చాలా ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉంది ఇట్లా దేవుణ్ణి తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం ఇదంతా కూడా. సో తను అడిగింది గంగలో వేద్దాం దేవుని, చెరువులో ఇస్తారు కదా మమ్మీ అంటే, మేము వచ్చేసి ఇంట్లోనే వేస్తున్నాము.
ఎందుకంటే ఇది మట్టి వినాయకుడు కాబట్టి మట్టి వినాయకుడు అనేది మనము నీటిలో వేయంగానే మంచిగా కరిగిపోతుంది కదా. ఆ మట్టి అనేది మనము చెట్ల కుండీలాగా మళ్ళీ పెట్టుకోవచ్చు. అంటే దేవుడు మనతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. కొత్త చెట్టు తీసుకొచ్చి కుండ ఏదైనా ఖాళీ ఉంటుంది కదా, అందులో ఈ మట్టి వేసేసి చెట్టు ఏదైనా పెట్టుకున్నారనుకోండి మంచిగా మొలుస్తుంది. అంటే దేవుడి మట్టి అనేది మనకి ఇంట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. అలా ఎవ్రీ ఇయర్ చేసుకుంటూ వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ మేమైతే మట్టి వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేసినాము. చాలా మంచిగా అయితే అనిపించింది. మోక్షకైతే చాలా ఏంటంటే ఇంట్రెస్ట్. ఇలా చిన్నపిల్లలు ఉంటే డెఫినెట్గా చేయండి. అంటే ఇంతగానం ఏంటంటే ఫాలో అవ్వనవసరం లేదు, చిన్నగా వినాయకుడు పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు. దీపము ఇట్లా ప్రసాదాలు ఇట్లా చేయకపోయినా చిన్నపిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్నట్టు చేయొచ్చు. ఇక్కడ చూసారా, దేవుడు మనం వేసాం కదా, నిమజ్జనం చేసినాం కదా, దేవుని రూపం అట్లా కనిపిస్తుంది. మీకు పక్కన పిక్చర్ కూడా వేస్తాను. దేవుని చూసారు కదా బొమ్మ ఎలా ఉందో సేమ్ అలానే ఇట్లా రూపం అయితే బయటకు వచ్చింది. చాలా అమేజింగ్గా అయితే అనిపించింది. మేమైతే చక్కగా నిమజ్జనం చేసాము. అండ్ ఐదు రోజులు కూడా చాలా చక్కగా దేవుణ్ణి అయితే కొలుచుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి చూసిన వాళ్ళందరూ. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి I mean share చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. దేవుణ్ణి చూస్తుంటే చాలా మంచిగా అయితే అనిపించింది. Bye bye, stay tune.